హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను బిర్యానీ చేశానండి, చికెన్ బిర్యానీ. ఆహా, ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ భలే వచ్చింది అసలు. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. నాకు భలే తృప్తిగా అనిపించింది. ఓవర్ స్పైసెస్ లేకుండా కానీ అన్నీ వేసి చేశాను. ఇంత బాగా ఎలా వచ్చిందో నాకే ఆశ్చర్యంగా ఉంది. మీరు అనుకోవచ్చు చేసిందానివి నీకు తెలియదా అని. ఒక్కొక్కసారి అదో మెరాకిల్ అండి, అలా వచ్చేస్తుంది అంతే. చూడండి, ముక్క ఉడికి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగుంది. సింపుల్గా ఇంత టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా నాలుగైదు సార్లు వాష్ చేసి బిర్యానీకని చెప్తే కొంచెం ముక్కని పెద్దగా కట్ చేసి వేస్తారు. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. అలాగే మీ కారానికి తగ్గట్టు కారం వేసుకొని నేను ఒక స్పూన్ దాకా పచ్చికారం వేస్తున్నాను. స్పైసీ ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా. ఈ పొడులన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే ఫ్రెష్గా ఉన్న పెరుగుని ఒక మూడు స్పూన్ల దాకా వేసుకున్నానండి. ఫ్రెష్ది వేస్తేనే బాగుంటుంది. మూడు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసాను. కారంగా ఉన్నాయండి, పచ్చిమిర్చి చూసి వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనాను కూడా వేసుకొని ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుందాం. ఇప్పుడు ముందు ఉప్పు కారాలన్నీ కూడా ముక్కకు పట్టేటట్టు కలుపుకుందాం. ఇంతే అండి, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా నేను ఓవర్గా ఏమీ వేయను. కానీ బిర్యానీ అయితే మాత్రం ఆహా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మొత్తం అంతా కూడా ముక్కకి ఉప్పు కారాలు పట్టించాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను అండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసి వేసుకున్నాను. అలాగే దీంట్లో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఇంకొకసారి కలిపి నేను ముందు రోజు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ డేకి బిర్యానీకి చాలా అంటే చాలా బాగుంటుంది. అంత టైం లేదు మాకు అనుకున్న వాళ్ళు కనీసం రెండు మూడు గంటలైనా నానితేనే చికెన్ జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. లేకపోతే కొంచెం హార్డ్గా ఉంటుంది ముక్క. చూడండి, మొత్తం అంతా కూడా ఉప్పు కారాలు మసాలాలు అన్నీ పట్టించేసాం కదా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో దాచేసి నెక్స్ట్ డే వండుకుందాం.
చూడండి, నేను రెండో రోజు మొత్తం నెయ్యితోనే చేస్తున్నానండి. నెయ్యితో చేస్తేనే కమ్మగా ఉంటుంది. నెయ్యి బాగా వేడెక్కాక ఐదు యాలకులు, నాలుగు లవంగి మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచి దాల్చిన చెక్కని రెండు ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఇంతే అండి నేను బిర్యానీ స్పైసెస్ వేసేవి. కొంచెం బిర్యానీ స్పైసెస్ వేగాక ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా నిలువుగా చీలికల కింద కట్ చేసి వీటిని కూడా దోరగా గోల్డెన్ కలర్ లాగా వేయించుకోవాలండి. ఈ బిర్యానీకి అలా వేయిస్తేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి నచ్చిన వాళ్ళు నూనె కూడా వేసి చేసుకోవచ్చండి, కానీ నెయ్యితో చేస్తే బిర్యానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు బాగా వేగేదాకా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం రైస్ బాయిల్ చేసుకోవడానికి ముందు ఒక మూడు లీటర్లు నీళ్ళు పెట్టుకున్నానండి. దాంట్లో నాలుగు యాలకులు, ఒక ఇంచి దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఐదారు లవంగి మొగ్గలు, ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ దాకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ఎలా ఉండాలంటే నీళ్లు టేస్ట్ చేస్తే మనం బీచ్లో నీళ్లు నోట్లో వేసుకుంటే ఎంత ఉప్పు ఉంటుందో అంత ఉప్పు ఉండాలండి. అలా అయితేనే రైస్కి ఉప్పు పడుతుంది. దీంట్లోనే నాలుగు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి నీళ్ళని తెరలకాగనివ్వండి. నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ ఈ లోపల ఉల్లిపాయలు చక్కగా చూడండి గోల్డెన్ కలర్ లాగా వేగాయి కదా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కింద పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిగతా ఉన్న ఈ ఉల్లిపాయల్లోనే
మనం ముందు రోజే ముక్కలకి మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో దాసేసాం కదా, అది బయటికి తీసుకొచ్చి చూడండి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా రెడీ అయిందో కదా. అలా తీసుకెళ్ళి ఆనియన్స్లో వేసేద్దాం. నేతిలో బిర్యానీ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. చక్కగా ఈ ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిన దాంట్లోనే చికెన్ వేసుకున్నాం కదా, మొత్తాన్ని కలిపేసేసి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లోనే మూత పెట్టి కుక్ చేసుకుందాం. చూడండి మూత తీసి చూద్దాం, నిదానంగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ అలా మూత పెట్టేసి కాసేపు కుక్ చేసుకుందాం. వాటర్ అంతా చూడండి రిలీజ్ అయింది కదా చికెన్లోండి. మొత్తం ఒకసారి కలుపుకుందాం, లేదంటే అడుగంటేస్తుందండి. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు మగ్గపెట్టుకుందాం.
ఈ లోపల చికెన్ కుక్ అవుతూ ఉంటుంది కదా, మూత పెట్టేసేసి నీళ్ళు తెల్లకాగుతున్నాయి కదా చూసారా. ఇప్పుడు ఒక్కసారి మొత్తాన్ని కలిపేసేసి నేను కేజీ బిర్యానీకి కేజీ చికెన్ తీసుకున్నాను, అలాగే కేజీ రైస్ తీసుకుంటున్నానండి. రైస్ని అప్పుడే వాష్ చేశాను, నేనేమీ ముందు నానబెట్టలేదు. జస్ట్ రైస్ని కడిగేసేసి నీళ్ళు బాగా తెల్ల కాగుతున్నాయి కదా, రైస్ని నీళ్లు లేకుండా డైరెక్ట్గా వేసుకోండి. నీళ్ళతో వేయడం వల్ల నీళ్లు మరుగుతున్న నీళ్ళు వాటర్ అనేవి చల్లబడిపోతాయండి. అందుకని నీళ్ళన్నీ వడకట్టేసేసి రైస్ వేసేసుకొని హై ఫ్లేమ్లోనే డెబ్బై శాతం రైస్ ఉడికేదాకా కుక్ చేసుకుందాం. చూడండి చక్కగా బియ్యం ఉడుకు పట్టింది కదా, ఒక్కసారి మొత్తాన్ని కూడా కలుపుకోండి అడుగంటకుండా. ఇవి కుక్ అవుతూ ఉంటాయండి. చూడండి డెబ్బై శాతం వరకు కుక్ అయ్యాయి, నేను మీకు చూపిస్తున్నాను. చాలు. ఇప్పుడు మనం లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు అలా పెట్టి ఈ లోపల కూరని చూద్దాం. చూడండి చికెన్ బాగా కుక్ అయింది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్లో అండి హాఫ్ వరకు పక్కకు పెట్టేసుకుందాం. అదే అండి కేజీ చికెన్లో అండి నేను ఒక అర కేజీ చికెన్ దాకా పక్కకు తీసేస్తున్నాను. లేయర్ లేయర్గా వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకోసం. మాకు అలా అవసరం లేదు అనుకునే వాళ్ళు ఈ చికెన్ మొత్తాన్ని కిందే పెట్టేసుకొని దానిపైన రైస్ మొత్తం వేసేసుకున్నా సరిపోతుంది. చూడండి హాఫ్ చికెన్ తీసేసాం కదా, ఉన్న చికెన్లో డెబ్బై శాతం దాకా ఉడికింది కదా, పక్కన రైస్ ఉడుకుతుంది కదా, ఆ రైస్ని నీళ్ళన్నీ వడకట్టేసేసి ఇలా లేయర్ లేయర్ కింద వేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టండి చికెన్ కానీ, అలాగే మనం రైస్ బాయిల్ చేసుకుంటున్న స్టవ్ను కూడా ఆపొద్దు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా లేయర్ లేయర్ కింద సర్దుకోండి. మొత్తం ఒక లేయర్ కింద వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ మొత్తాన్ని కూడా ఈ పైన ఉన్న లేయర్ మీద సర్దేసుకుందాం. చక్కగా మొత్తం అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని పక్కన పెట్టుకున్నాం కదా, కొన్ని వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు ఈ పై లేయర్ కూడా రైస్ వేసుకుందాం. చూసారా మొత్తం పైన ఉన్న లేయర్ కూడా ఎలా సర్దేసుకుంటున్నామో అంతే అండి. పైన ఉన్న లేయర్ కూడా మొత్తం ఉన్న రైస్ అన్నిటినీ కూడా వేసి సర్దేసుకుందాం. నీళ్ళన్నీ వడకట్టేసేసి మాత్రమే రైస్ వేసుకోండి. ఇప్పుడు పైన కూడా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా.
అలాగే ఇంకొక స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగుంటుందండి, ట్రై చేసి చూడండి, కమ్మగా ఉంటుంది. నెయ్యి నచ్చిన వాళ్ళు నూనెతో అయినా కూడా ఇలాగే చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా మనం సర్దుకున్నాం కదా, రైస్ లేయర్ లేయర్ కింద వేసుకుంటూ రైస్ బాయిల్ చేసుకున్న వాటర్నే ఒక బుడ్డి గ్లాస్ దాకా నేను వాటర్ను కూడా పోసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. చాలామంది పైన బరువు పెట్టడాలు కింద పెనం పెట్టడాలు చేస్తారు. అబ్బే అవసరం లేదండి, ఇలా చేయండి చాలు. చూడండి బిర్యానీ రెడీ అయిపోయింది. పొగలు కక్కుతూ వాసన గుమాయించుకుంటుందండి. స్టవ్ ఆపేసాను కదా, నేను ఇప్పుడే మీకు చూపిస్తాను, లేట్ చేయక్కర్లేదు. నేను ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తానండి. గరిటె పెట్టంగానే మనకి రైస్ అంటుకోకుండా గరిటెకి నీట్గా రావాలంటే మనం గరిటె పెట్టేటప్పుడు ఒక్కసారి గరిటెని తడిపి పెట్టండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి అసలు ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. నేను ఇప్పుడు మీకు రైస్ చూపించాను కదా, పీసెస్ కూడా చూపిస్తాను చూడండి. ఆహా, కలర్ఫుల్గా భలే ఉంది కదా, యమ్మీ యమ్మీగా. నిజమే అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా క్విక్గా అయిపోతుంది. మీరు గమనిస్తే ఓవర్ స్పైసెస్ ఎక్కడా వేయలేదు మనం, కానీ టేస్ట్ హోటల్ లాగా యాజ్ it is ఉంటుంది, నాది గ్యారంటీ. నిజంగా అండి చాలా బాగుంటుంది. చూడండి మీకోసం నేను అడుగు నుండి తీసి చూపిస్తున్నాను, అడుగు కూడా ఏమీ అంటదు. అలా అని మరి పల్చని గిన్నెలు కానీ స్టీల్ గిన్నెలు కానీ పెడితే త్వరగా అడుగు అంటే అవకాశం ఉంటుంది. చూసి కుక్ చేసుకోవడం అంతే. చూడండి పొడి పొడిలాడుతూ ఆహా ఎంత బాగా వచ్చిందో కదా. నేను మీకోసం ఒక ప్లేట్లో కూడా వేసి చూపిస్తాను. చూడండి ఇప్పుడు ఒక ప్లేట్లో వేసి చూసుకుందామా. ఆహా, కమ్మని చికెన్ బిర్యానీ రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయా, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి వేడి వేడి బిర్యానీ నేనైతే ఒక పట్టు పట్టేస్తానండి. అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అలా వచ్చేస్తున్నాయి కదా. నేను మీకు చూపిస్తాను చూడండి, ముక్క కూడా ఎంత జ్యూసీగా ఉడికిందో అసలు, ఎక్కడ అడుగంటకుండా పర్ఫెక్ట్గా ఇలా చేసుకోండి. ఉంటాను మరి.